Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈరోజు వీడియోలో మనం కన్స్ట్రక్టర్ చైనింగ్ గురించి తెలుసుకుందాం. కన్స్ట్రక్టర్ చైనింగ్ అంటే ఏం లేదండి, ఒక కన్స్ట్రక్టర్ని ఇంకో కన్స్ట్రక్టర్లో కాల్ చేయడం అనమాట. The process of calling one constructor inside another constructor is known as constructor chaining. అదే చెప్పాను కదా, the process of calling one constructor inside another constructor అంటే ఒక కన్స్ట్రక్టర్ని ఇంకో కన్స్ట్రక్టర్లో కాల్ చేసేదాన్ని కన్స్ట్రక్టర్ కాలింగ్ అంటారు అనమాట, లేదా కన్స్ట్రక్టర్ చైనింగ్ అంటారు. మనకి దీనికోసం కన్స్ట్రక్టర్ కాలింగ్ స్టేట్మెంట్స్ అనేటివి రెండు ఉన్నాయి. We can achieve constructor chaining in two ways. మనం ఈ టూ స్టేట్మెంట్స్ని యూజ్ చేసి కన్స్ట్రక్టర్ చైనింగ్ అనేది అచీవ్ చేస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి this call to statement, second one వచ్చేసి సూపర్ కాల్ స్టేట్మెంట్. మనకి this super అనేటివి కీవర్డ్స్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. This keyword ఉంది కదా, this keyword గురించి మీకు చెప్పాను లాస్ట్ వీడియోలోన. అలాగనే ఇక్కడ కూడా దిస్ అనేది సూపర్ కన్స్ట్రక్టర్ కాలింగ్ స్టేట్మెంట్ అనమాట. ఇక్కడ ఈ పెరాన్సిస్ లేకపోతే అది this keyword, parenthesis ఉంటే constructor calling statement. Okay, so it is a constructor calling statement. It is used to call a constructor inside another constructor within the same class. ఇక్కడ ఏంటంటే ఒకటే క్లాస్లోన మల్టిపుల్ కన్స్ట్రక్టర్స్ ఉంటాయి కదా, అప్పుడు ఒక కన్స్ట్రక్టర్ని ఇంకో కన్స్ట్రక్టర్లో కాల్ చేసుకోవడానికి ఒకటే క్లాస్లోన అప్పుడు this call statement use చేస్తారు అనమాట. సో దీనికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. This call should be use only inside a constructor as a first line. అంటే ఫస్ట్ లైన్లో మాత్రమే యూజ్ రాయాలి. ఇప్పుడు ఒక కన్స్ట్రక్టర్ ఉంది, ఆ కన్స్ట్రక్టర్ని ఇంకో కన్స్ట్రక్టర్లో కాల్ చేస్తున్నప్పుడు ఈ this call statement use చేస్తాం కదా. ఈ this call statement use చేసినప్పుడు అది ఫస్ట్ లైన్లోనే ఉండాలన్నమాట కన్స్ట్రక్టర్. మనకి ఎలాగైతే రిటర్న్ కీవర్డ్ లాస్ట్లో ఉండాలో, ప్రతి ఒక్క అంటే ఒక బ్లాక్లో ఎక్కడైతే రిటర్న్ కీవర్డ్ రాస్తున్నామో ఆ బ్లాక్లో లాస్ట్ అదే ఉండాలి రిటర్న్ స్టేట్మెంట్ లేదా రిటర్న్ కీవర్డ్. సో అలాగనే ఇక్కడ కూడా మనకి సూపర్ కాల్ స్టేట్మెంట్ అది this call statement అనేది ఫస్ట్ లైన్లోనే ఉండాలన్నమాట. Actual arguments of the uh, this call statement and uh, should be matched with formal arguments of called constructor with respect to type of order and length. అంటే ఏంటంటే మనకి రెండు కన్స్ట్రక్టర్లు ఉంటాయి కదా, child parent, sorry child parent కాదు, ఒకటే క్లాస్లో రెండు కన్స్ట్రక్టర్స్ ఉంటాయి కదా. అప్పుడు ఏమవుతాయంటే మనకి మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను నెక్స్ట్, జస్ట్ థియరిటికల్గా ఇక్కడ చూడండి. కాల్ చేసేటప్పుడు కాలింగ్ స్టేట్మెంట్లోన అక్కడ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయనుకోండి కన్స్ట్రక్టర్కి, ఆర్గ్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా పాస్ చేయాలి. యాజ్ it is మనకి దానికి మ్యాచ్ అయ్యే విధంగా ఉండాలంటే కన్స్ట్రక్టర్లో ఉన్న పారామీటర్స్కి ఇక్కడ కాలింగ్ స్టేట్మెంట్లో ఉన్న ఆర్గ్యుమెంట్స్ మ్యాచ్ అయితేనే అది కాల్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, if we inside n number of constructors we should use n minus one this call statements, otherwise will get compile time error. ఎందుకంటే మనకి ఇప్పుడు ఒక నాలుగు కన్స్ట్రక్టర్లు ఉన్నాయి, అందులోనే మూడు కన్స్ట్రక్టర్ కాలింగ్ స్టేట్మెంట్స్ని మాత్రమే యూజ్ చేసుకోగలం. ఎందుకు అంటే మనకి ఒకటే దాంట్లోనే మళ్ళీ కాల్ చేసామనుకోండి అది లూప్లోకి పడిపోతుంది. అది ఎలాగో మీకు చూపిస్తాను ఇప్పుడు.
To use this call statement constructor overloading is mandatory. చెప్పాను కదా కన్స్ట్రక్టర్ ఓవర్లోడింగ్ లాస్ట్ వీడియోలోన. సో కన్స్ట్రక్టర్ ఓవర్లోడింగ్ లేకోకుండా మనము ఈ కన్స్ట్రక్టర్ చైనింగ్ అనేది అచీవ్ చేయలేమన్నమాట. సో దానికోసం మనకైతే ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ అయితే మనకి ఒక రియల్ వరల్డ్ ఎంటిటీ తీసుకున్నారు మొబైల్ అని, అందులోన బ్రాండ్ అనేది తీసుకున్నాం అన్నమాట. బ్రాండ్ ప్రైస్ ఈ రెండు ప్రాపర్టీస్ని తీసుకున్నాము. సో ఇందులోనే మనం ఒక కన్స్ట్రక్టర్ తీసుకున్నాం. ఫస్ట్ ఎంటీ కన్స్ట్రక్టర్ ఇది. ఈ నెక్స్ట్ వచ్చేసి బ్రాండ్ బ్రాండ్ ఆ నెక్స్ట్ వచ్చేసి డబుల్ అండ్ అదే బ్రాండ్ అండ్ ప్రైస్ అనమాట. ఇది మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను చూడండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకి కన్స్ట్రక్టర్ చైనింగ్ ఎగ్జాంపుల్ అనుకోండి. దీంట్లో మొబైల్ అనుకోండి, దీన్ని మొబైల్ అనుకున్నారు కదా, దీనికి మొబైల్కి ప్రాపర్టీస్ అనేటివి ఇద్దాము. అక్కడ ఏవైతే ఉన్నాయో అవి. ఫస్ట్ వచ్చేసి స్ట్రింగ్ బ్రాండ్ ఇద్దామండి. ఇవి మనం ఎప్పుడైనా కానీ ఆబ్జెక్ట్తో డీల్ చేస్తున్నాం కాబట్టి నాన్ స్టాటిక్ వాటిని యూజ్ చేస్తాం అన్నట్టు. Next double price. So ఇలా తీసుకున్నాం కదా. ఫస్ట్ అయితే ఎంటీ కన్స్ట్రక్టర్ తీసుకున్నాము, ఇది ఎంటీ కన్స్ట్రక్టర్ కదా, ఎంటీ కన్స్ట్రక్టర్. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకో కన్స్ట్రక్టర్ తీసుకోవాలి. ఇంకో కన్స్ట్రక్టర్కి మనం ఈ ఇది వచ్చేసి మనకి పబ్లిక్ అనేది ఇక్కడ ఏంటంటే యాక్సెస్ స్పెసిఫైయర్ అని తెలుసు కదా అందరికీ. సో మొబైల్ ఇక్కడ మనము స్ట్రింగ్ బ్రాండ్ అని రాద్దాం ఫస్ట్. ఇక్కడ ఏం చేద్దామంటే బ్రాండ్ రాసాం కదా, నెక్స్ట్ ఫస్ట్ కన్స్ట్రక్టర్స్ని అయితే డిక్లేర్ చేసుకుందాం, తర్వాత కాల్ చేద్దాం మొబైల్, ఆ తర్వాత string brand comma double price. So ఇలాగా ఇలా కాల్ చేసు ఇలా డిక్లేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కాల్ చేద్దాం మనము ఒక దాంట్లో ఇంకొకటి. సో ఇక్కడ డబుల్, నెక్స్ట్ మనము మెయిన్ మెథడ్ క్రియేట్ చేద్దాము. మెయిన్ మెథడ్లోనే దీనికైతే ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేద్దాము, న్యూ మొబైల్ ఇలా దీన్ని క్రియేట్ చేసేద్దాము. మనకి ఏదైనా బ్రాండ్ అనుకుంటే మొబైల్ కాబట్టి ఎంఐ అనుకుందాము. ప్రైస్ వచ్చేసి ఒక టెన్ థౌజండ్ అనుకున్నాం. సో దీన్ని ఒక ఆబ్జెక్ట్ రెఫరెన్స్లో స్టోర్ చేద్దాం, ఎం అనే ఆబ్జెక్ట్ రెఫరెన్స్లోను. నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ కన్స్ట్రక్టర్ని ఇక్కడ కాల్ చేద్దాం. సో దానికోసం ఏం చేస్తాము, this of call అనేది జస్ట్ ఇట్లా డిక్లేర్ చేసేస్తాం. మనీ మళ్ళీ ఇక్కడ మన మొబైల్కి అయితే ఇప్పుడు ప్రింట్ చేసామనుకోండి, ఈ ప్రాపర్టీస్ అనేటివి ప్రింట్ కావు, ఎందుకంటే మనం ఇనిషియలైజ్ చేయలేదన్నమాట ఆబ్జెక్ట్కి. సో దానికోసం మనం ఏం చేస్తామంటే this dot brand is equals to brand. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ బ్రాండ్ అంటే ఇక్కడ లోకల్ వేరియబుల్ బ్రాండ్. ఈ this dot అంటే this keyword ఏం చేస్తుంది మనకి కరెంట్ ఆబ్జెక్ట్ యొక్క రెఫరెన్స్ని స్టోర్ చేసుకుంటుంది. అంటే ఈ ఆబ్జెక్ట్ యొక్క రెఫరెన్స్ని స్టోర్ చేసుకుంటుంది. అప్పుడు ఆ స్టోర్ చేసుకునే దాంట్లో డాట్ అంటే లోపలికి అనమాట, ఆబ్జెక్ట్ లోపలికి వెళ్తున్నట్లు మనకి తెలుస్తుంది. సో లోపలికి వెళ్తున్న ఈ దీని లోపల మనకి ఏముంది, బ్రాండ్. ఇక్కడ బ్రాండ్ ఉంది కదా, ఈ బ్రాండ్కి ఇక్కడ ఇచ్చిన బ్రాండ్ అనేది ఇనిషియలైజ్ చేస్తున్నట్లు అర్థం ఇక్కడ మీనింగ్. సో అర్థమైంది కదా అది మీనింగ్. మనకి this keyword గురించి లాస్ట్ వీడియోలో చెప్పాను, మీరు చూడకపోతే ఒకసారి దాన్ని చూసి తర్వాత దీన్ని చూడండి, ఇంకా this keyword గురించి బాగా క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనము ఇప్పుడు ఈ కన్స్ట్రక్టర్ని ఇందులో కాల్ చేద్దాం, ఈ ఈ కన్స్ట్రక్టర్లో కాల్ చేద్దాం. దానికోసం మనం ఏం చేద్దామంటే బ్రాండ్ కమా సో బ్రాండ్ ఒకటే సరిపోతుంది, ఎందుకంటే మనకి బ్రాండ్ మాత్రమే ఉంది కాబట్టి అక్కడ. దీని తర్వాత మనము this dot price is equals to price. ఈ పాయింట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ ఎందుకు ప్రైస్ రాశాను అనేది, ఇక్కడ ఎందుకు change brand to static. So ఇక్కడ మనకి ఎందుకు ఇలా చూపిస్తుందంటే ఇక్కడ మనం బ్రాండ్ రాయకోకుండా స్పెల్లింగ్ మిస్టేక్ అయింది మనకి. సో ఇప్పుడైతే ఫిక్స్ అయింది చూడండి. ఇప్పుడు ఏం చేస్తుందంటే this call statement అనేది ఇందులో ఉన్న ఈ కన్స్ట్రక్టర్ని డైరెక్ట్గా కాల్ చేసేస్తుంది అనమాట. సో ఇలా కన్స్ట్రక్టర్ చైనింగ్ అనేది వర్క్ అవుతుంది. ఇప్పుడు మనము ఆబ్జెక్ట్ని ప్రింట్ చేసామనుకోండి, ఈ ఆబ్జెక్ట్ యొక్క డాట్ పెట్టాలి, ఎందుకంటే ఇక్కడ ఎం ప్రింట్ చేసామనుకోండి డైరెక్ట్గా మనకి ఆబ్జెక్ట్ రెఫరెన్స్ అనేది ప్రింట్ అవుతుంది ఇలాగా. అంటే ఇది ఒక మెమరీ అడ్రస్ అనమాట. హీప్ ఏరియాలోన ఈ ఆబ్జెక్ట్ ఉంటుంది కదా, దాని యొక్క అడ్రస్ ఈ పాయింటింగ్ అంతా. నెక్స్ట్ మనకి దీని అడ్ర దీంట్లో ఉన్న మెంబర్స్ కావాలి కాబట్టి బ్రాండ్ అండ్ బ్రాండ్ తర్వాత మనకి ప్రైస్ ఉంది కదా, ప్రైస్ ఇలా క్లిక్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే దాని వాల్యూస్ అనేవి వస్తాయి ఇక్కడ ఏవైతే ఇచ్చామో అవి. సో ఇలాగా మనకి this call statement అనేది వర్క్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేసి అడగండి. నెక్స్ట్ వీడియోలో మనము సూపర్ కాల్ స్టేట్మెంట్ గురించి తెలుసుకుందాం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. Thank you for watching. Please do share, like, comment, subscribe guys. Bye bye now.